ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మన మంగళగిరిలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది అది కూడా ప్రత్యేకంగా ఎంత మంది స్ట్రాంగ్ మహిళలతో చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది ఈరోజు సంధ్య స్పైసెస్ అని స్పైసెస్ కంపెనీ కారం చేసే కంపెనీ కి రావటం జరిగింది ఇక్కడ ఉన్న మహిళల ఆ సిచ్యువేషన్ వాళ్ళ ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉండే సిచ్యువేషన్ తెలుసుకోవటం జరిగింది వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు నిత్యావసర ధరలు కూడా చాలా ఎక్కువగా పెరిగిపోయాయి ఇక్కడ అన్నా క్యాంటీన్లు ఏవైతే ఉండేవో అవి లేకపోయేసరికి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు అలాగే చాలా మంది ఈ క్యాపిటల్ రీజియన్ కి ల్యాండ్లు ఇచ్చిన వాళ్ళు చాలా బాధపడుతున్నారు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా కష్టంగా ఉంది డ్రైనేజ్ సిస్టమ్ త్రాగునీటు సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంది తప్పకుండా నారా లోకేష్ గారు తన మంగళగిరి ప్రజలకి ఇక్కడున్న మహిళలకి అందరికి మంచి మంచి పథకాలతో గత గత నాలుగున్నర సంవత్సరాల కన్నా ఎక్కువగా తన సొంత కృషి తన సొంత రిసోర్సెస్ తో ఇక్కడ ఇరవై తొమ్మిది ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది ప్రత్యేకంగా మహిళల కోసం స్త్రీ శక్తి అనే ప్రోగ్రామ్ చేయటం జరిగింది దాని ద్వారా చాలా మంది మహిళలు అభివృద్ధి పొందారు అదే చేస్తూ వెళ్తాము ముందు ముందు కూడా అని చెప్తూ మరియు మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మన మంగళగిరిలో మన మహిళలతో చేసుకోవటం ఎర్రబాలంలో చేసుకోవటం చాలా ఆనందంగా ఉందని చెప్తూ చంద్రబాబు నాయుడు గారు మా ఇంట్లో దేవాన్స్ కన్నా చాలా స్టామినా ఉండే ఆయన దేవాన్స్ కన్నా కష్టపడే ఆయన ఆయన ఎప్పుడు తన హెల్త్ ని చూసుకుంటారు ఆయన ఎప్పుడు షార్ప్ గా ఉంటారు ఆయన ఏజ్ తో ఇంకా స్ట్రాంగ్ గా అవుతూ వెళ్తున్నారు సో అందులో సందేహమే లేదు మాకన్నా ఎక్కువ కష్టపడ పడతారు ప్రజల కోసం కోసం ఏవైనా చేస్తారు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాలంటే ఆయన ఎప్పుడు మహిళా అభివృద్ధి గురించి ఆలోచించేవారు మహిళలకి ఎక్కువ గర్వం ఇచ్చే ఆయన ఇప్పుడు చూసుకుంటే ద్వాకరా సంఘాల్ని మన భారతదేశంలోనే ఈ స్థాయికి వచ్చాయంటే అది చంద్రబాబు నాయుడు గారి వలన అలాగే మహిళలకు ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ ఇంజనీరింగ్ మెడికల్ కానివ్వండి భారతదేశంలో మొట్టమొదట రిజర్వేషన్ కూడా స్థాపించింది ఆయనే ఇచ్చింది ఆయనే అదే కాకుండా మన మొదటి మహిళా స్పీకర్ని కూడా ప్రతిభా భారతి గారిని పాలిటిక్స్ లో రానిచ్చింది ఆయనే సో ఎప్పుడు మహిళల గురించి ఆలోచిస్తూ ఉంటారు ఇప్పుడు మన బాబు సూపర్ సిక్స్ గురించి మనకు తెలుసండి మహిళలకి వాళ్ళ పిల్లల విద్య కోసం ఏదైతే చాలా ముఖ్యం దానికోసం పదిహేను వేల రూపాయల గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది అదే కాకుండా పద్దెనిమిది టు యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వచ్చేదట్టు చూస్తున్నారు ఉచిత బస్ బస్ ట్రాన్స్పోర్ట్ వచ్చేదట్టు కూడా చూస్తున్నారు అదే కాకుండా మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వచ్చేదట్టు చూస్తున్నారు అదే కాకుండా అలాంటి యువతి యువకులకి కళలకు రెక్కలు అనే ప్రోగ్రాం ద్వారా వాళ్ళకి జీరో ఇంట్రెస్ట్ లోన్స్ వచ్చేదట్టు గవర్నమెంటే గ్యారంటీ ఇచ్చినట్టు ఇచ్చేదట్టు చూస్తున్నారు సో బాబు గారు ఎప్పుడు మహిళల గురించి ఆలోచిస్తారు అది కూడా యువత యువతుల గురించి ఎప్పుడు చాలా ఎక్కువగా ఆలోచిస్తారు బాలకృష్ణ మంచిది కదండి మంచిది అవును మహిళలైనా ఈ సొసైటీలో మహిళలైనా పురుషులైనా ఒక సమానమేనండి అందుకే మేము కాలేజీలో కానివ్వండి లేకపోతే ఇప్పుడు వర్క్ లో కానివ్వండి మహిళలు చాలా బాగా పైకి వస్తున్నారు పురుషులు కూడా చాలా బాగా పైకి వస్తున్నారు సో అందులో ప్రాబ్లం ఏం లేదండి Thank you. Thank you. Nice. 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 పెడతారు ఎనిమిది వందలు అవునండి ఓకే కలిసి మనం పనిచేద్దాం అండి ఓకే సరేనండి థ్యాంక్ యూ అందరికీ నమస్కారం మీ అందరినీ చూడటం చాలా ఆనందంగా ఉంది మీరందరూ చాలా ఆనందంగా ఉండాలి సంతోషంగా ఉండాలి అదే లోకేష్ గారి కోరిక లోకేష్ థ్యాంక్ యూ అండి అవునండి ఓ సో నైస్ హ్యాపీ బర్త్డే

చంద్రబాబు గారు నాయకత్వం థ్యాంక్ యూ అండి థ్యాంక్స్ అలాడ్ సార్ కూడా చెప్తాను చాలా సంతోషంగా ఉంటారు ఓకే థ్యాంక్ యూ నమస్కారం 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 చాలా మంది చేస్తున్నారు కదా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు మంచిది కదండి ప్లేస్ ఒకటండి కొంచెం సేఫ్ గా కూడా ఉంటది కదా ఎవరైతే బైక్ బయటకు రాలేరు అదే కరెక్ట్ అదైనా చేసుకుంటున్నారు ఇంట్లో కూర్చొని ఏదో ఒక ఆదాయం వస్తుంది వాళ్ళందరికీ ఇంట్లో బయట రాజాని గ్రామాల్లో జాబ్స్ ఉన్నాయండి ఇప్పుడు క్యాపిటల్ అనేది లేదనే చాలా ఇబ్బంది పడి లేడీస్ బాగా ఇబ్బంది బాగా కౌలు లేక ల్యాండ్లెస్ ఫ్యామిలీస్ ఇచ్చే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే రెండు వేల ఐదు వందలు తప్పితే కథమాది డైలీ వేజెస్ కూడా బయటకు వెళ్లాల్సిన పరిస్థితి ఇంట్లో కూడా జరగని పరిస్థితి కరెక్ట్ కరెక్ట్

ఖరీదులన్నీ చాలా పెరిగిపోయాయి కదా ఎటువంటి రోడ్ లేవా తప్పకుండా చెప్పండి లోకేష్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఇరవై మూడు వేల కిలోమీటర్లు లేదు పోయినసారి గెలిచుంటేది లే సార్ విషయం మనం రేపు గెలిపిస్తాం మనకు కావాల్సినవి అన్ని తప్ప కూడా బాగుంటారు తగునీరు అది అంతే ఉందండి వాటర్ లేరు మేడం వాటర్ ప్లాంట్ కూడా లేదా ఇక్కడ ప్లాంట్ ఉంది కానీ పబ్లిక్ పాపులేషన్ ఎక్కువైపోయింది మేడం గతంలో సిక్స్ థౌజండ్ ఉంటే ఇప్పుడు ట్వంటీ థౌసండ్ విలేజ్ లో ఉన్నారు ఇక్కడ అవును వాటర్ ఫెసిలిటీ అనేది ఎక్కువ వచ్చేటప్పుడు చూస్తాను కూడా డ్రైనేజ్ కూడా చాలా ఓపెన్ డ్రైనేజ్ లేనట్టు ఉన్నాయి ఇండస్ట్రియల్ ఫెసిలిటీ అయినా కూడా అసలు అసలు మేము చాలా ఫైట్ చేసినా కూడా ఇండస్ట్రియల్ ఏపీఐఎస్ ద్వారా కూడా రావాల్సిన ఫండ్ కూడా ఏం ఇవ్వలేదండి తప్పకుండా నండి ఇవన్నీ చూసుకుంటాము నారా లోకేష్ గారు తప్పకుండా ఇవన్నీ చేస్తారు రోడ్లు మీకు తెలిసినట్టు ఇంతకు ముందు బాగా ఎక్కువగా వేస్తారు రోడ్లు తప్పకుండా ఇవన్నీ చూసుకుంటారు తప్పకుండా ఇంట్లోనే కూర్చొని అందరికీ ఆదాయం వచ్చేదట్టు చూస్తారు నారా లోకేష్ గారు ఫోర్ ఇయర్స్ క్రితం కాప్ కార్పొరేషన్ కింద ఆల్రెడీ వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మిషన్ల కోసం పెట్టాం

అది బాల్ పాక్ చేయగలుగుతారా అంటే చూసి ఐడెంటిఫై చేస్తారు అవును కరెక్ట్ అవన్నీ ఇప్పుడు ఇంటర్నేషనల్ గా కూడా చాలా ఫేమస్ అయిపోతున్నాయండి అవును సో అవన్నీ వచ్చిన తర్వాత ఇక్కడ తీసుకొస్తారు ఓకే ఓకే అవునండి కిందకి రాదండి అదే ఎంత స్ట్రాంగ్ అంటే వైరస్ బ్యాక్టీరియాస్ కూడా సరిపోతాయి అంటున్నారు కదండి ఓకే మందేనా అండి నైస్ వెరీ నైస్ మన బ్రాండ్ ముందు నుంచి ఉంటుందా అండి ఓ గుడ్ కోట్ నైస్ రెండు వెరైటీస్ ఓ ఇది చిల్లీ పౌడర్ దీంట్లో అంటే మనకి సాంబార్లో కోసం ఈ ధనియాలు మిక్స్ చేసి ఒక మిక్స్ లాగా చేస్తుంటారు ఎక్టిసిటీ టైప్ లో అందరికి రెడీమేడ్ యూస్ చేసుకోవచ్చు ఇదోర్కండి దంచి పంపించేవాలి కదా సో ఈ మిక్సింగ్ ఎక్కడ చేస్తున్నారు ఇక్కడ చేస్తున్నారు ఇక్కడ లేడీస్ కోనే ఓకే ఓకే చేస్తారు ఇది ఎక్కువ చేస్తే చాలా మంచిది వాళ్ళు కూడా వాల్యూ అడిషన్ చేశారు ఆ తర్వాత ఫాలో చేసి వెరీ నైస్ వెరీ నైస్ గుడ్ గుడ్ మొత్తం సూపర్ సూపర్ ఎంత మంది లేడీస్ కి ఆదాయం వచ్చేదట్టు చేస్తున్నారు ఇప్పుడు అల్వాట్ అయిపోయింది కాబట్టి వాళ్ళు కూడా మేలు వాళ్ళ ఇంట్లోనే కూర్చొని గా సెక్యూరిటీ ఇష్యూస్ లేకుండా ఏం లేకుండా గుడ్ అండి చాలా బాగా చేస్తున్నారు పచ్చల కారం కరెక్ట్ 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 లాగా కుంకంలాగా రెడ్గా ఉంది